ఝాన్సీ వాలా ఆటో వాలా
ఏయ్!
ఎలాలే హలో తిప్పులేండి.
హలో హాయ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఛానల్ అవుతుంది వీడియో తీసి న్యూ ఇయర్కి క్రిస్మస్ పెద్ద వీడియో తీయలేదు, చూసారు కదా. ఈరోజు కోసం మూడున్నర నెలల నుంచి ఎదురు చూస్తున్నానండి. ఏ రోజు అంటే ఈరోజు శనివారం.
ఉమ్.
విషయం శనివారం కాదండి, ఝాన్సీ ఏందో వేసి మా మొహాన్ని పడేసి ఏం ఝాన్సీ ఆవిరి కుడుం అంటారు, ఆయి కుడుం కాదు.
హాయిగూడెం. అదే.
ఇటు నెల మా సావు వస్తుంది.
ఆహా.
ఇంకా పోతే ఈరోజు ఒక సుదినం,
సుదినం అంటే ఏంది?
మంచి దినం, మంచి రోజు.
ఆహా.
తెలుగు చదువుకోవాలా?
నాకు రాలే అది.
Anil నాచ మాకు చెప్పు అంటారేమో, చెప్తారండి.
ఉమ్.
మన తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆటో, అది మన పేరు మీద లేదు ఇప్పటిదాకాను. ఒక మూడు మూడున్నర వేలు ఉంటే వచ్చేసేదిలేండి. కానీ మన <clears throat> ఆర్థిక పరిస్థితుల్లో కుదరలేదు, ఇప్పుడు కూడా కుదరలేదు. ఒక మూడు వేలు అప్పు చేసి మన బండిని మన పేరు మీద తెచ్చుకోవడానికైతే బయలుదేరాను అనమాట. యాక్చువల్లీ ఏం జరిగిందంటే, ఇప్పుడు మన ఆటో ఓనరు, పాత ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ అన్నకి వేరే వేరే ఆటో కూడా ఉంది. ఆ ఆటో మన పక్కన వాళ్ళు, అంటే కొంచెం దగ్గరలో వాళ్ళు కొనుక్కొచ్చారు అనమాట. అయితే వాళ్ళు వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి కదా అని చెప్పేసి Anil ఇట్లా బండి అమ్మాను, నువ్వు తీసుకొచ్చిన కుర్రోడే వచ్చాడు అని మా బావ ఉన్నాడు అండి, నేను ఆటో తీసుకెళ్ళిన అతను అతను తీసుకొచ్చాడు, సేల్ చేశాను. వాళ్ళు ట్రాన్స్ఫర్కి వస్తున్నారు రేపు, మరి నువ్వు కూడా వస్తావా, అంతకుముందు అడిగావు కదా అని చెప్పానంటేను, సరేనా నేను డబ్బులు చూసుకుని నేను చెప్తాను ఏ విషయం అన్నాను. ఇంకా నేను వేరే వాళ్ళని అప్పుడు అప్పుడైతే ఇచ్చారు పాపం. ఇంకా మా వాడు చేసిన మిస్టేక్ ఏంటంటే, రాత్రి నుంచి చెప్తున్నా బాబు ఎట్ట వెళ్తున్నారా ఎట్ట వెళ్తున్నారా అని. నువ్వు వెళ్దాంలే పొద్దున్న వెళ్దాంలే అంటున్నాడే తప్ప ఎట్ట వెళ్తున్నారు చెప్పాలి. ఆటో అయితే నలుగురు వెళ్తాం, వాళ్ళు ముగ్గురు వస్తున్నారు, ఆటో రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరు మీద చేయించుకోవడానికి నేను. అయితే పొద్దున్న ఫోన్ చేస్తే భారతీ వాళ్ళు బైక్ వేసుకొస్తున్నారు అంటున్నాడు. తుస్సు మంది, మన బైక్ ఏమో అంత దూరం లాగలేదు. ఏం చేయాలరా బాబు అనుకుంటే ఇక తీసామన్నమాట. కాంప్రమైజ్ అవ్వం మనం, మన ఆటో వేసుకుని వెళ్ళిపోతున్నా తెనాలికి. కాగితాలు మొత్తం అంటే బండి పేపర్స్ మొత్తం ఫోర్స్లో ఉండాలి, అంటే వ్యాలిడ్లో ఉండాలన్నమాట. మనకు ఒక్క పొల్యూషన్ మాత్రం వ్యాలిడ్లో లేదు. అది దారిలో బళ్ళు పెడతారు కదా పొల్యూషన్ బళ్ళు, అక్కడికి వెళ్ళి తీయించుకుంటే వెళ్ళిపోవచ్చు. నేను బైక్ వేసుకు వెళ్ళిపోదాం అనుకున్నా, బైక్ వేసుకెళ్తే ఆటో ఫోటో తీయాలి కాబట్టి ఖచ్చితంగా ఆటో కావాలి పొల్యూషన్ బండి దగ్గర. నేను చేసేది ఏముందిలే ఆటోని వేసుకెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయా. అమ్మయ్యా ఎటు ఆటో వేసుకెళ్తున్నాం కదా, అంత పెద్ద ఆటోలో ఖాళీగానే ఉండిద్ది కదా అని చెప్పి అనుకుంటే ఎట్ర దగ్గర ఈ ఝాన్సీని కూడా పట్టుకెళ్దాం.
హాయ్ అండి.
ఝాన్సీని రా ఝాన్సీ, ఎటు చూడలేదుగా మన పేరు మీద రాబోతుంది బండి అని చెప్పేసేసి అని అంటే పుసుక్కుని రెడీ అయింది. ఇక ఈ ఆవిరి కుడుమునేమో కొడితే గోడ కొట్టి వెనక్కి మరి.
దానిలో చానేసా కొత్తిమీర, పుదీనా, జొన్నపిండి, తైదు పిండి అన్నీ ఉండే దాంట్లో.
అందుకే ఇక ఈ బ్రేక్ఫాస్ట్ చేసి అయితే బయలుదేరిపోదాం. యాక్చువల్లీ బాపట్లలో పొల్యూషన్ తీర్చుకుని మళ్ళీ వెనక్కి వచ్చి చెరుకుపల్లి తెనాలి వెళ్ళాలి. దారిలో ఉంటేమో చూసి బాపట్ల వెళ్ళకుండా రెడ్డిపాలెం టోల్ ప్లాజా ఒకటి ఉంది కొత్తగా పెట్టింది, అక్కడ ఉండొచ్చు మేబీ. అక్కడ కానీ లేకపోతే తెనాలి ఎంట్రన్స్లో ఉండిద్ది అనమాట. మేము వెళ్ళి సర్వీస్ చేసుకుంటే వెళ్ళామనుకోండి మన ఆయిల్ డబ్బులు వస్తాయి, మన పని కూడా అయితే. That is the point your honour. ఒక నిమిషం అండి, ఒక విషయం చెప్పలేదు. ఇంత తొందరపడటానికి కారణం ఏంటంటే ట్రాన్స్ఫర్ కోసం మన ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ మూడు నెలలే ఉంది. మూడు నెలల ఇన్సూరెన్స్ అయిపోయింది అనమాట. మినిమం బండి ట్రాన్స్ఫర్ అవ్వాలంటే వేరే వాడి పేరు మీదకి మూడు నెలలు ఇన్సూరెన్స్ కావాలి, వ్యాలిడ్లో ఉండాలి. ఒక నెల గడిచింది అనుకోండి, మన అప్ టు వ్యాలిడ్ రెండు నెలలకు వచ్చేసింది అనమాట. అప్పుడు ఖచ్చితంగా ఏం చేయాలంటే మళ్ళీ పాత ఓనర్ పేరు మీద ఇన్సూరెన్స్ కట్టి మళ్ళీ కాగితాలు ట్రాన్స్ఫర్ చేయించుకుని దాని తర్వాత ఇన్సూరెన్స్ ప్రత్యేకంగా ఆయన పేరు మీద నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంత పెద్ద ప్రాసెస్ ఉంది అనమాట. అందుకని మూడు నెలలు వ్యాలిడిటీ ఉంది కాబట్టి కొంచెం తొందరపడాల్సి వస్తుంది. అది మెయిన్ రీజను. ఆరు వేలు ఏడు వేలు ఇన్సూరెన్స్ కట్టాలి మళ్ళీ.
ఇది అయిపోతేనా?
ఏది నెల గడిచింది అనుకో, మళ్ళీ అన్న పేరు మీద కట్టాలి.
అదే అదే. అబ్బో.
అన్న పేరు మీద కట్టి మళ్ళీ దాన్ని ఆ కాగితం మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి.
ఆహా.
ఇదంతా తిరిగి వచ్చింది అనమాట.
అవును.
అదండి విషయం. టైం అయితే తొమ్మిది బాబు అయింది. రండి రండి, టైం లేదు, రావాలి. ఊరే ఊరే ఊరే. మనోడు తుడిచి నీట్గా పెట్టారండి బయట.
చిక్కీలు ముక్కలు చేసి పెట్టారా?
మ్యాగీ మా
ఎక్కండి, మూట జాగ్రత్త, మూట జాగ్రత్త.
ఈ డోర్ కాటన్ పెట్టలేకపోయాము.
ఎండి బండి కాగితములు చూపిస్తా మీకు తర్వాత. రెడీయా?
ఎరేజర్లు,
ఏంది?
స్కేళ్ళు, పెన్సిల్ బాక్సు, షార్ప్నర్లు, ఎరేజర్.
ఎవరికి?
మాకు.
మీ ఇద్దరుగా?
ఆహా, మా ముగ్గురికి.
మీరే సంపాదించుకోవాలి వాటిని.
నాన్న
చెప్పాగా ఇంట్లో పని చేస్తే రూపాయి రెండు రూపాయలు ఇస్తానని, ఐదు దాచిపెట్టుకుని కొనుక్కోవాలి.
వద్దు కొనుక్కున్నాను.
సరే రాజాన్స్, రా రా రా.
రామా తొందర రారా.
వీళ్ళు అంటండి బైక్ వేసుకెళ్ళిన వాళ్ళు తెనాలి కూడా వెళ్ళిపోయారంట, ఫోన్ చేశారు. మేము ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నా.
జాగ్రత్త చింతలే అంచి.
ఆటోలమే.
మా మా ఇది
బాయ్ జాగ్రత్త.
వెళ్ళండి వెళ్ళండి, బాయ్ బాయ్.
Bye bye.
వెళ్ళిపోవాలి ఇంకా. ఎన్నిసార్లు బాయ్ చెబుతారా? ఒళ్ళు పగిలిద్ది. నిజం చెబితే మీరు నమ్మరేమో, మన దగ్గర కనీసం వెళ్ళేదానికి డీజిల్ కూడా డబ్బులు లేవు. అందుకని మా అక్క దగ్గర అప్పు తీసుకుంటాం కొంచెం. హలో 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 గురు నమస్తే.
టిల్లా ఏం చేస్తున్నా?
బాగుంది గురు. నూరు హ్యాపీ, నూరు హ్యాపీ.
తీయే మిరగాయలు.
ఈ మిరగాయలు కేజీ తీస్తే పద్దెనిమిది రూపాయలు.
నేను చెప్పా.
ఎన్ని ఎన్ని కేజీలు తీస్తే దాన్ని పద్దెనిమిది. అమ్మాయి కావాలి భవతి భిక్షాందేహి. సాయంత్రం వచ్చేస్తాం తెనాలి. ఓ మీ టీం లెక్కలేదు తక్కలేదా? ఐదు వందలు ఇస్తారు కండి, లోపల నాకు తెలిసి మూడు సార్లు లెక్క పెట్టింది. లోపల వచ్చినప్పుడు మళ్ళీ వచ్చి లెక్క పెడుతుంది. రెండు వందల కాగితాలు, ఇది వంద కాగితం. Thank you. డబ్బులు ఇచ్చావు, తిరిగి ఆశించకుండా ఉంటే అదే చాలు.
కాసిన మిరగాయలు కాడియ్యి. సరే బుజ్జోదన బాయ్.
నేను అనుకున్నదే జరిగిందండి. రెడ్డిపాలెం టోల్ ప్లాజా దగ్గర అయితే పొల్యూషన్ లేదు.
బయట తెంగితా మాట్లాడు.
తెనాలిలో చూడాలేక
కనపడుతుంది
అదే
నల్లమట్టి.
సర్వీస్ చేసుకుంటా నిదానంగా వెళ్తున్నామండి. చెరుగుపల్లి దాటి, చెరుగుపల్లి నుంచి గోవాడ, ఇంకేంది అమృతలూరు నుంచి తెనాలి రూట్ అనమాట ఇది. సర్వీస్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పటికి రెండు వందల ముప్పై రూపాయలు అయితే వచ్చినాయి మాకు. తీసుకున్న బాకి సాయంత్రం తొందరగా తీర్చేయచ్చు బుజ్జి దగ్గర. ఇంకా మగోళ్ళు ఎక్కేవారు కండి, కుర్రోళ్ళు ఏడ సెటిల్ అయింది. వాళ్ళు దిగేసరికి వెళ్ళంటే వెళ్తల్లా.
ఒకసారి పిలిచి నాకు వెళ్తారేంది?
ఆటో నేర్పినా ఝాన్సీకి ఆటో నేర్పిస్తున్నా అండి.
వద్దయ్యా, ఏ వద్దు వద్దు, నాకు భయం.
వీడియో తీయకపోవచ్చు,
అమ్మ సెంటర్ బళ్ళు వస్తాయి.
ఏం కాదురా. ఝాన్సీ వాలా ఆటో వాలా
పక్క వెళ్తుంది.
వెళ్ళలే. హలో తిప్పులేండి. ఆ స్లోగా వెళ్తా, స్పీడ్గా వెళ్తున్నప్పుడు స్లో అయిపోవాలా. హ్యాండిల్ గట్టిగా పట్టుకోవాలి, అటు ఇటు వెళ్ళకుండా, రోడ్డుకి వెళ్ళకుండా. బ్రేక్ మీద ఖాళీ లేదు, ఏమీ లేదు, నా ఖాళీ ఉంది.
అయ్యో మూల.
రన్నింగ్ వచ్చింది పట్టుకోక
వెళ్ళు వెళ్ళు,
బళ్ళు లారీ వేస్తుంది.
వదిలేదు వదిలే ఆటో ఏ వద్దాకా.
పోలే వద్దేగా.
సరే మరి ఇంకొక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నామండి తెనాలికి.
వాళ్ళు ఒప్పుకున్నారంట
పదకొండున్నర అవుతుందండి తెనాలి అయితే ఎంటర్ అయిపోయాం ఆల్మోస్ట్. పొల్యూషన్ దొరకలా, చూడాలి తెనాలిలో అన్న. రైల్వే బ్రిడ్జికి మరమ్మతులు జరుగుతున్నాయండి, పెయింటింగ్ వేస్తున్నారు. తెనాలిలో అయితే దొరికిందండి పొల్యూషన్ బండి. ఆన్లైన్లో చెక్ చేయాలంట సంవత్సరంకి మనది. ఏందన్న ఎలా వచ్చింది?
అంతే ఆన్లైన్ పొల్యూషన్.
అవునా,
అది ఏంటంటే బ్రేక్ సంవత్సరం వచ్చింది
ఎంత అనేది ఇదండి విషయం.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై అంట
అవునా?
ఆన్లైన్ అంట అంతా. అంటే చెక్ చేసినా కానీ ఏ నల్లగా కనబడుతున్నా, చెక్ చేసినా కానీ పోలీసులు బ్రేక్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరైనా ఆపి చెక్ చేసినా పొల్యూషన్ మనం ఆ పేపర్ చూపించాల్సిన అవసరం లేదనమాట. ఆన్లైన్లో చూపించేసింది పొల్యూషన్ ఉంది అని. యాభై కాదు ఐదు పైసలు కూడా తగ్గారు. మామూలుదే రెండు వందల రెండు వందలు అంట సంవత్సరానికి, ఇది ఆన్లైన్ కాబట్టి యాభై రూపాయలు ఎక్స్ట్రా అంట. ఆ బ్యాంకులో అక్కడ కూర్చున్న కుర్చీలు ఉండే, నేను ఫోన్ చేస్తా అక్కడ కూర్చుని. ప్రాసెస్ అయితే జరుగుతుందండి లోపల, చూశారు కదా నాకు చూపించాను. మనం మన బండి కొనేదానికంటే ముందు చూసిన బండి అన్నా అన్న ఇది పట్టుకో. బైక్ రోడ్డు మీద పెట్టాలండి. బైకు అన్నోళ్ళది, మన ఆటోలు రెండు ఎవరి పేరు మీద ఇస్తున్నా అన్నోళ్ళది. ఇదిగోండి ఈ ఆటో ఉంది కదా, ఇది మనం తీసుకోవాల్సిన ఆటో. ఇది వచ్చేసరికి రెండు వేల పదహారు మోడల్ అండి, చూపిస్తాను. ఇదిగోండి ఈ ఆటో చూసాము ఆ ఆటో కంటే ముందు. ఇది రెండు వేల పదహారు మోడల్. ఇప్పుడు ఇది ఇది కూడా సేల్ చేశారు అనమాట. ఇది మన ఊరు పక్కకే వచ్చింది. ఇది వచ్చేసరికి లక్ష యాభై వేలు పడింది రెండు వేల పదహారు కాబట్టి. ఝాన్సీని అడిగా మంద బాగుందా ఇది బాగుందా అని. ఏం ఝాన్సీ?
మందే బాగుంది. ఈ బండి అప్పుడు చూపిలేదు చూడలేదని బాధపడిపోయావుగా.
అప్పుడు రాలా, ఓనర్ రాలా. లేకపోతే యాక్చువల్ ఈ బండి తీసుకోవాల్సిందండి నేను. కానీ రెండు సంవత్సరాలు కొత్త బండి మనం దీనికంటే చూడడానికి కూడా కొంచెం మెరుపు వచ్చింది. ఇదండి విషయం. ఈ బండి కాడ ఆగిపోయింది ఆ రోజు మనసు,
ఆ,
ఈ బండి తీసుకోవాల్సింది. ఇది వచ్చేసరికి నంబరు ఇరవై తొమ్మిది. సీట్లు ఇవన్నీ పర్లా, ఇది కూడా బాగానే ఉంది.
మనకు రాడ్లు ఉన్నాయి, దీనికి రాడ్లు ఉన్నాయా?
పర్లా, ఇది కూడా బాగానే ఉంది. మోడల్ని బట్టి బండి.
అవి మనకి అవి వచ్చినాయి, టైర్ వచ్చింది.
Tape record, tape record దీనికే వచ్చింది.
ఆ,
అదిగో
అయినా ఒకసారి కరెక్ట్ అయిపోయినాక ఇక ఉండాలన్నాక
మనోడేడి సింహం అక్కడ ఉందిరా అన్నట్టు రెండు పక్క పక్కన పెడితే. విషయం ఏంటంటే అండి, అదిగో ఆ మన ఆటో ఓనరు ఈ ఆటో ఓనరు రెండు ఒక్కలే అనమాట. ఏడు ఏడుకొండలన్న. ఇప్పుడు దీన్ని సేల్ నిన్నే అమ్మేసాడు దీన్ని. ఆయన పేరు మీద తీసే తీసేసి ఈ కొన్న వాళ్ళ పేరు మీద మార్పించుకుంటున్నారు. మనం కొని దాదాపుగా మూడున్నర నెలలు అవుతుంది. మనం కూడా ఆయన పేరు మీద పర్మిట్ డౌన్ చేసి మన పేరు మీద ఎక్కించుకుంటున్నాం అనమాట. అది నెక్స్ట్ ఆటోకి పదిహేను వేలు అయితే
ఆ, ఒక పదిహేను ఏళ్ళు పోయిన రెండో పదిహేను ఏళ్ళు కొంత రెడీగా
అవును, అదండి పరిస్థితి. ఇదేమన్నా మనసు ఒక్కోసారి హుక్ అయిన తర్వాత మన బండి మీద వేరే బండి మీద మారదు.
అవును.
అది సంగతి. సరే నీళ్ళు వస్తాడు ఆఫీస్ కాడికి వెళ్ళు, బ్యాంకులో కూర్చోపో.
ఎక్కడ
ఎవరైనా ఏమైనా అడిగారా?
ఎవరు అడగలు అడగతారే భయం వేస్తుంది.
అడిగారు అనుకోండి, అకౌంట్ ఓపెన్ చేస్తానికి వస్తామండి, నేను మా హస్బెండ్ అకౌంట్ ఓపెన్ చేయాలి, ఆయన వస్తున్నారు, ప్రూఫ్ ప్రూఫ్లు తీసుకుని వస్తున్నాడని నేను చెప్పు, ఆధార్ కార్డు పాన్ కార్డులు అన్నీ తీసుకొస్తున్నాడు, అకౌంట్ ఓపెన్ చేస్తున్నాం మీ బ్యాంకులో అని చెప్పు.
వచ్చి మమ్మల్ని అసలు కనుక్కోవాలిగా, పేరు రాపియాలి కదా.
మరి బయట ఆడ కూర్చుంటే అక్కడ అందరూ మగవాళ్ళు ఉన్నారు ఆఫీస్లో. అరగంటలు అయిపోయిందిలే పో.
అరగంట.
ఎలా
ఏలు మార్చాను నీకు, అదే ఏలు పెట్టా.
Nine eight five six.
అయిందా? చేస్తున్నా.
అది కూడా అంకే అయ్యండి.
ఎంత అయింది టైం? మూడున్నర, మూడు గంటల నాలుగు నిమిషాలు.
ఆకలి అవుతుంది జావ రావటం.
ఇదండి చూశారు కదా, అన్న నేను ఇద్దరం బయోమెట్రిక్ అయితే వేసామన్నమాట. కాకపోతే ఇన్సూరెన్స్ పీడిఎఫ్లో కావాలంట, అది వాళ్ళ దగ్గర ఉంటే ఎవరి దగ్గర పెట్టించుకుంటున్నారు. సమయం పట్టేటట్టు ఉంది. ఏరుశనక్కాయలన్న తినిద్దని చెప్పేసి పిలిచా. మనకైతే ఆఫీస్ అయితే అదిగో అక్కడ, ఎక్కడ ఇదిగో ఎక్కడ వాళ్ళు ఉన్నారు కదా అక్కడ. వెళ్ళిపోతావు మళ్ళీ బ్యాంకులోకి. ఏమన్నా అడిగారా?
నేను అడగల, ఎవరు అడగల.
ఏం అడగలేదా?
నువ్వు
అదే ఆఫీస్ అక్కడ ఉంటా నేను.
నేను ఎలా వచ్చినానా?
వెళ్ళు గో.
తినానా ఎలా ఉందా?
సరే సరే తిను. మా ఎవరు
ఏ అలా అట్ట అయిపోయిందా?
అయ్యింది.
అయితే నడువు ఏముందా?
అబ్బా నరనరాల మరమరాల ఏమో నరనరాలు అన్నట్టుంది.
మరమరాలంట. ఏ నర నరాలు కూడా ఆకలి ఆకలి అంటుంది.
సరే విషయం, టైం చూసుకున్నట్లయితే మనకి ఈజీగా నాలుగు అవుతుంది, ఏడు నిమిషాలు తక్కువ.
బఠానీళ్ళు అంట.
మూడు వేలు అనుకుని వచ్చాము, మూడున్నర అయింది. మూడున్నర వేలు అనుకుని ఫిక్స్ అయ్యాము, నాలుగు వేలు అయింది.
అదేంది
అదేందో ఇంకొకటి నరనరాలు అయితే అదేందో మండలం చేంజింగ్ అంట, ఈకేవైసీ అంట, ఎన్నెన్నో అడిగినాయి అంట, ఎన్ని చేశారంట.
నాలుగేళ్ళు ఏందల్లా?
వాళ్ళకి అప్డేట్ అడగలా, మనకు అడిగింది, నా పేరుకి అడిగింది ట్రాన్స్ఫర్ చేస్తానికి.
అదేంది మనకెందుకు అడగలా?
ఏమంత అడగలేదు. వాళ్ళదే మూడున్నర వేలు, మనకే ఎక్స్ట్రా ఐదు వందలు అయింది.
బాకీ అయితే అయ్యింది, బండి నీ పేరు మీదకి వచ్చింది, నువ్వు హ్యాపీయే కదా.
ఇంకా రాలా, సోమవారం అయిద్ది.
సరే ఇప్పుడు ఎల్లు అయితే చేసావుగా.
అయిపోయింది, అంతా అయిపోయింది, తంబేసాము. సోమవారం మనకు పీడిఎఫ్ వచ్చింది. అదండి విషయం. ఆనందంగా ఉన్నప్పటికీ మా బావ డబ్బులు వేసాడండి, పది కరెంట్ వరకు వెళ్తా Anil సాయంత్రం తీసుకురాని. ఆ పదివేలు వెయ్యి రూపాయలు వాడేసేసా. ఆయనకి చెప్పాలి ఒక వెయ్యి రూపాయలు వాడుకున్నాను ఇస్తానులే రెండు రోజుల్లో అని చెప్పేసి. ఏదేమైనప్పుడు కూడా పని అయితే అయిపోయిందండి. సోమవారం మనకి పీడిఎఫ్ వస్తుంది. అది విషయం. పదిహేను వందలు బాకీ పడ్డాం. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈమెకి ఏమన్నా ఇప్పియాలంటే ఇప్పుడు తినడానికి నా దగ్గర డబ్బులు లేవు. ముప్పై రూపాయలు ఏం చేసుకెళ్తున్నావుగా.
నేను ఆకలి ఆందల్లా ఎన్నికాయలు అయ్యి
అదండి విషయం. ఉదయం మా వేరే ఆటో చూపించాను కదా, ఆ పని మధ్యలో పెండింగ్లో పడిపోయింది. అది పేమెంట్ అవ్వలేదంట. వాళ్ళు ఇంకా వాళ్ళ కోసం కూర్చున్నారు, వాళ్ళు కూర్చున్నారు, వీళ్ళు కూర్చున్నారు. తర్వాత మధ్యాహ్నం మొదలుపెట్టిన మన పని ఏమో తమ్ముతో అయిపోయింది. అది విషయం. సో హ్యాపీ. వాళ్ళు కూడా తొందరగా అయిపోతే తొందరగా వచ్చేస్తారు అన్నమాట. ఏం ఝాన్సీ వెళ్దామా?
ఏందాం పొద్దుగా.
పద, చాలా దూరం వెళ్ళాలి అసలు.
ఇంటికి వచ్చి హీటర్ పెట్టుకున్నావు, స్నానం చేసి.
ఏం చేయమంటారు?
నాకు తప్పిద్దా? కింద తడుచుకుంటాం, పైన తడుచుకుంటాం. అదండి పరిస్థితి. మీకు చెప్పలేదు కదండి, మన టార్గెట్ ఎంత అంటే ఐదు వందల నలభై రూపాయలు అయితే వచ్చినాయి తెనాలి వచ్చేవరకు. ఖర్చులు అయిపోయినాయి వాస్తవంగా. చెరుకుపల్లి
ఖర్చులు అంటే మళ్ళీ నేనేదో ఖర్చు పెట్టించాను అనుకుంటారు.
అవి కాదు, ఇడ్లీ తింటే ఎనభై రూపాయలు అన్నారు చెరుకుపల్లిలో. మైండ్ పోయింది. నాలుగు ఇడ్లీ ముప్పై రూపాయలు అంట. చూడండి ఇంకా. ఇకపోతే మీకు చెప్పలేదు కదా, హెడరా ఈ బండి మళ్ళీ వచ్చి ఆ ఓనర్ అన్న చూసాడు. చూసి అన్న ఏదన్నా అవకాశం ఉంటే చూడన్నా, సగం క్యాష్ సగం క్యాష్ ఇస్తా, సగం ఫోన్పే చేస్తా అయ్యి అన్న బండి అంటాడు. లేదులే అన్న నవ్వే అనమాట. అంటే మనం చూసుకునే విధానం అట్లా ఉండిద్ది. పాపం వారం రోజులు బాధపడ్డారంట ఇంట్లో వాళ్ళందరూ, బండి ఇచ్చేసి మాకు అసలు చెప్పకుండా అని చెప్పేసి. అది విషయం. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న కళ అయితే ఈరోజు నీ తెర తెరవేరిందా నెరవేరింది.
నెరవేరింది.
ఈరోజు మా ప్రయాణం అయితే అలా జరిగిందండి. ఇంకేముంది మరి,
ఇంకేముంది?
బాయ్ అండి.
ఈ వీడియోకైతే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.